డిఆర్ న్యూస్ కు స్వాగతం. రిపోర్టర్ ఎం దుర్గారావు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా తాళ్లరేవు మండలం పంచాయతీ శివారు శ్రీ రంగరాయపురం గ్రామం. ఉగాది పురస్కారాలలో భాగంగా తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ సంస్థ ప్రకటించిన ఐకాన్ రికార్డు 2025ను ప్రముఖ వాస్తు జ్యోతిష్య నిపుణులు వెదురుపావులూరి నాని అందుకున్నారు. హైదరాబాద్ మల్కాజ్ గిరిలోని విఆర్ బంకెట్ హాలుల్లో ఆదివారం జరిగిన కార్యక్రమంలో రాజమహేంద్రవరం ఎఫ్పిఎఫ్ ఎస్పి కొండా నరసింహారావు, సినీ నటుడు బాలిరెడ్డి పృథ్వీరాజు, జబర్దస్త్ ఫేమ్ రాకింగ్ రాజేష్, తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్ సంస్థ చైర్మన్ చింతపట్ల వెంకటాచారి చేతుల మీదుగా ఐకాన్ అవార్డును అందుకున్నారు. ఈ సందర్భంగా వారు దుస్సాలువతో నానిని సత్కరించి gold medal 2025 icon awards book జ్ఞాపకను అందజేశారు. తాళ్లరేవు గ్రామ శివారు శ్రీ రంగనాయకపురం గ్రామానికి చెందిన నాని తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ ఐకాన్ సంస్థ ఆస్ట్రాలజీ విభాగంలో ఈ అవార్డు ఎంపిక చేసింది. ఉగాది అవార్డును అందుకున్న నానిని పలువురు అభినందించారు.
సరే.